అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ప్రకటించి ఈ మూడు గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ఆల్రెడీ ప్రారంభించడం జరిగింది. మరి ఈ ఉచిత సిలిండర్ల పంపిణీలో భాగంగా ఇప్పటికీ రెండో సిలిండర్ పంపిణీ అనేది జరుగుతుంది. గతంలో గత ఏడాది ఒకటో సిలిండర్ను పంపిణీ చేస్తే ఇప్పుడు ఈ ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి కూడా రెండో సిలిండర్ పంపిణీ అనేది జరుగుతుంది. ఇక మూడో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభం కాబోతుంది. మరొక వారం రోజుల్లో మూడో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. మరి మూడో సిలిండర్లో చాలా కొత్త మార్పులు అయితే చేయడం జరిగింది ఏపీ ప్రభుత్వం. మరి గతంలో మాదిరి సబ్సిడీ డబ్బులు పడకుండా ఇబ్బంది పడాల్సినటువంటి పని లేకుండా ఈ మూడో సిలిండర్ను మనకు చాలా పక్కాగా పగడ్బందీగా ప్రతి మహిళకు కూడా అందే విధంగా ప్రభుత్వం చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట పూర్తి స్థాయిలో. మరి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో ఇప్పటి వరకు కూడా సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారికి కూడా ప్రభుత్వం మరొకసారి అవకాశం కల్పిస్తూ మూడో సిలిండర్ పంపిణీని కూడా ప్రారంభించబోతోంది. కాబట్టి ఎవరైతే మనకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సిలిండర్ల పంపిణీ కోసం అంటే ఈ సబ్సిడీ సిలిండర్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ మూడవ సిలిండర్లో చాలా మార్పులు చేసి ఈ మూడవ సిలిండర్ని అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఎటువంటి మార్పులు చేస్తారు ఏంటి, ఈ మూడవ సిలిండర్ను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఇప్పటి వరకు కూడా రెండు సిలిండర్లను పొందినా కానీ ఇంకా సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే సబ్సిడీ డబ్బులు పడడానికి ఏమైనా అవకాశం ఉందా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి ముందుగానే ఈ మూడవ సబ్సిడీ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులను అకౌంట్లోకి జమ చేస్తామంటున్నారు. మరి ఈ మూడవ సిలిండర్ సబ్సిడీ డబ్బులను అకౌంట్లోకి ఎలా జమ చేస్తారు ఏంటనేది మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ఈ సిలిండర్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో మరి వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి అప్డేట్స్ను వారు కూడా తెలుసుకోవడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ మరింత మరింత అప్డేట్స్ను మీకోసం నేను తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు మహిళలందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తూ వారికి మేలు చేస్తూ ఉన్నారు. మరి తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు ఆయన ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించి గత ఏడాది ఆయన మొదటి సిలిండర్ను పంపిణీ చేస్తే, గత ఏడాది నవంబర్ నుంచి ఈ యొక్క ఈ సంవత్సరం మే వరకు కూడా పంపిణీ చేశారు, మార్చి వరకు కూడా. మరి ఇప్పుడు తాజాగా ఏప్రిల్ నుంచి రెండో సిలిండర్ పంపిణీ అనేది ప్రారంభమైంది. మరి రెండో సిలిండర్ పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పైసలు అంటే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు వేసినా కానీ చాలామందికి డబ్బులు పడలేదు. చాలామంది రెండో సిలిండర్ను బుక్ చేసుకుని కూడా ఇంకా సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. మరి సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి కారణాలను గతంలో మనం అనేక సార్లు మాట్లాడుకున్నాం. ముఖ్యంగా సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి ముఖ్యంగా చాలా కారణాలు ఉన్నాయి. కొంతమందికి ఈకేవైసీ లేకపోవడం, మరికొంతమందికి ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, కొంతమందికి బ్యాంక్ అకౌంట్కి సంబంధించి తప్పుగా నమోదవ్వడం, ఇలా అనేక రకాల సాంకేతిక కారణాలు ఉన్నాయన్నమాట. గతంలో మనకు ఆ విధమైనటువంటి కారణాలే కాకుండా ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆరు దశల ధృవీకరణ, అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, మనకు నాలుగు చక్రాల వాహనం ఉండడం, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, కుటుంబంలో ఎవరైనా పదివేలు లేదా పన్నెండు వేల రూపాయల జీతం తీసుకుంటూ ప్రభుత్వ ఉద్యోగిగా ఉండడం, అంతేకాకుండా మనకు అర్బన్ ప్రాపర్టీ అంటే పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువగా మనకు భూమి లేదా ఫ్లాట్ కలిగి ఉండడం, ఇట్లా కారణాలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కారణాలను పరిగణలోకి తీసుకుని ఆ కారణాల చేత కూడా మనకి రెండవ సిలిండర్ను పంపిణీని ప్రారంభించిన ప్రభుత్వం సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి కారణాలన్నీ కూడా ప్రభుత్వం చూపించడం జరిగింది. మరి ఇందులో కొంతమందికి సక్రమంగా ఉంటే అంటే ఈ కారణాలు ఉంటే మరికొంతమందికి కారణాలు లేవు. మరి కారణాలు లేనటువంటి వారంతా కూడా మీరు ఎంఆర్ఓ కార్యాలయంలో కానీ లేకపోతే గ్రామ వార్డు సచివాలయానికి కానీ వెళ్ళి గ్రీవెన్స్ అనేది అంటే అర్జీ పెట్టుకోమని చెప్పి కూడా గతంలో చెప్పడం జరిగింది. అలాగే ఫిర్యాదు చేయమని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. ఇట్లా చాలామంది అవకాశాన్ని ఉపయోగించుకొని అర్హత ఉన్న వారు ఈ సబ్సిడీ డబ్బులను తిరిగి మళ్ళీ కూడా పొందడం జరిగింది. మరి చాలామందికి ఈ సబ్సిడీ డబ్బులు కూడా మనకు జమ అయ్యాయి. కానీ ఇప్పటికీ కూడా జమ కానటువంటి వారు ఉంటే కనుక మీరు చేయాల్సిందల్లా ఏంటంటే, మీకు ఏ కంపెనీ గ్యాస్ అయితే ఉందో అక్కడ లోకల్గా మీరు ఏదైతే ఈ యొక్క సిలిండర్ అనేది బుక్ చేసుకుంటూ ఉన్నారో మరి ఆ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్ళి, ఆ డీలర్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ చేసుకోండి. గ్యాస్కి సంబంధించి ఈకేవైసీ అనేది చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు అది ఏ అకౌంట్ అయినా కానీ ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది తెలుసుకోండి. అంటే ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే ఎక్కువ శాతం మందికి డబ్బులు పడ్డాయి. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. కొత్త బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్ కాకుండా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే మీకు ఎక్కువ శాతం మందికి డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు. మరి అట్లా బ్యాంక్ అకౌంట్ మనకు ఏదైనా ప్రాబ్లం ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇట్లా అనేక రకాలుగా మీరు కనుక ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ డబ్బులు పడాలి అంటే మీకు తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఉండాలి. ఇవి లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రభుత్వం ఆల్రెడీ క్లారిటీ ఇచ్చేసింది. మరి క్లారిటీ ఇచ్చింది కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన డబ్బులు పడినటువంటి వారు ఈ విధంగా చేసి కూడా మళ్ళీ డబ్బులు అయితే పొందవచ్చు. మరి ఈ విషయాన్ని ప్రతి మహిళ కూడా గమనించాలి. ఎక్కువ శాతం మందికి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆల్రెడీ గ్యాస్ డీలర్ దగ్గరికి మనం సిలిండర్ డెలివరీకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆల్రెడీ మోస్ట్లీ మనకు సిలిండర్ బుక్ చేసుకుని వెళ్ళినప్పుడు వాళ్ళు ఆల్రెడీ మోస్ట్లీ మనకు ఈకేవైసీ పూర్తి చేస్తూ ఉన్నారు. మరి ఈ విషయాన్ని లబ్ధిదారులు గుర్తించాలి. ఇట్లా గుర్తించి మీరు కనుక క్లియర్ కనుక చేసుకుంటే తప్పకుండా మీకు యొక్క ఈ సబ్సిడీ సిలిండర్ డబ్బులు అయితే పడిపోతాయి. ఒకవేళ అప్పటికీ పడకపోతే కనుక మీకు ఆరు దశల ధృవీకరణ ఉందని చెప్పేసి మీరు అనుకోవాలి. ఆరు దశల ధృవీకరణ వల్లే మీకు డబ్బులు పడలేదని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మరి ఈ విషయాన్ని మీరు గమనించి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. మరి దాంతోపాటుగా ఇప్పుడు ఏం చేస్తుందంటే ప్రభుత్వం మరి ఆగస్టు ఒకటో తారీఖు నుంచి మూడవ గ్యాస్ సిలిండర్ను బుక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. మరి ఆగస్టు ఒకటో తారీఖు నుంచి మనకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలల పాటు కూడా మీరు మూడవ సిలిండర్ను బుక్ చేసుకోవచ్చు. ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకుంటే ఈ నాలుగు నెలల్లో మీకు సబ్సిడీ డబ్బులు జమ కావాలి. కానీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ ఒకటి మరియు రెండు సిలిండర్లలో ఎక్కువ శాతం మందికి సబ్సిడీ డబ్బులు పడకపోవడాన్ని ప్రభుత్వం గుర్తించింది. ఎందుకంటే మనకు ఎక్కువ శాతం మందికి అనేక కారణాల వల్ల ఈ యొక్క డబ్బులు పడలేదు. కొంతమందికి అర్హత ఉండి డబ్బులు పడకపోతే మరికొంతమందికి అర్హత లేకపోయినా కూడా డబ్బులు పడలేదు. మరి వీటన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ మూడవ సిలిండర్ పంపిణీకి సంబంధించి ప్రభుత్వం అవకాశం ఇచ్చే లోపే ప్రతి మనకు ఈ యొక్క గ్యాస్ సబ్సిడీదారుడికి ముందుగానే డబ్బులు అకౌంట్లోకి వేసి తర్వాత వాళ్ళు గ్యాస్ బుక్ చేసుకునే విధంగా కూడా ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. మరి ఆగస్టు ఒకటి నుంచి ఈ మూడవ సిలిండర్ పంపిణీకి ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే లబ్ధిదారులు ఎవరైతే ఉంటారంటే గ్యాస్ కనెక్షన్ కలిగి ఎవరివైతే యాక్టివ్గా ఈకేవైసీ ఉందో, ఎన్పిసిఐ లింక్ ఉందో, ఈ ఆరు దశల ధృవీకరణ లేదో అటువంటి వారందరినీ కూడా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారి ఖాతాల్లోకి నేరుగా ఈ సబ్సిడీ సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులను వారి అకౌంట్లోకి వేయడం జరుగుతుంది. ముందుగానే అకౌంట్లోకి డబ్బులు వేసేస్తారు. అకౌంట్లోకి డబ్బులు వేసేసి తర్వాత మీరు వెళ్ళి ఎప్పుడైనా సరే ఈ నాలుగు నెలల్లో మీరు గ్యాస్ అనేది బుక్ చేసుకొచ్చుకోవచ్చు. మరి ఈ విధానం చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే గతంలో మహిళలు చాలామంది అడిగారు, మీకు మాకు ఫ్రీగా సిలిండర్ ఇస్తామని చెప్పారు, కానీ ఇప్పుడు చూస్తే మాకు ఈ యొక్క డబ్బులు కట్టించుకుంటున్నారు, మా దగ్గర డబ్బులు కట్టించుకుంటే మాకు మా కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పడట్లేదు అని చెప్పేసి ప్రభుత్వానికి ఎక్కువగా కంప్లైంట్స్ వెళ్ళడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందనమాట. మరి ఈ నిర్ణయం తీసుకుని ముందుగానే డబ్బులను వేసేస్తే లబ్ధిదారులకు మనకు తర్వాత లబ్ధిదారులు ఎప్పుడైనా సిలిండర్ తీసుకునే అవకాశాన్ని కల్పించాలి. నాలుగు నెలల్లో ఈ సిలిండర్ను తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. ముందుగానే మనకు సబ్సిడీ సిలిండర్కి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉంది సిలిండర్ ధర. మరి అంతే డబ్బులను నేరుగా మహిళల ఖాతాల్లోకి ఎవరైతే దీపం టూ పథకం కింద మనకు ఈ యొక్క గ్యాస్ గ్యాస్ కనెక్షన్ కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకి ఇక్కడ సబ్సిడీ డబ్బులను నేరుగా అకౌంట్లోకి వేసేస్తారు. తర్వాత వెళ్ళి మీరు సిలిండర్ అనేది బుక్ చేసుకోవచ్చు. మరి ఈ విధానాన్ని ప్రభుత్వం అవలంబిస్తోంది. మరి ఈ విధానం చాలా మంచిదని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మనం డబ్బులు ఇచ్చి సిలిండర్ తీసుకున్న తర్వాత ఇప్పటికీ కూడా సబ్సిడీ డబ్బులు పడనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇట్లా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉండడంతో మహిళలు కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. మరి ఈ విధానాన్ని తీసుకొస్తే కనుక, అంటే ముందే అకౌంట్లోకి డబ్బులు వేసేస్తే ఎవరికి ఇబ్బంది ఉండదు ఇక్కడ. మరి మహిళలు కూడా చాలా సంతోషంగా ఈ యొక్క సిలిండర్ను తీసుకోవడం జరుగుతుంది. మరి ఆగస్టు ఒకటో తారీఖు నుంచి మహిళల ఖాతాల్లోకి సబ్సిడీకి సంబంధించి ముందుగానే డబ్బులు వేసేస్తారు గ్యాస్ సిలిండర్కి సంబంధించి. తర్వాత మీకు అకౌంట్లోకి వేసిన తర్వాత మీరు వెళ్ళి గ్యాస్ బుక్ చేసుకుని గ్యాస్ అయితే తెచ్చుకోవచ్చు. మరి ఈ విధంగా ప్రభుత్వం మూడో గ్యాస్ సిలిండర్కి సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.